నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది రైతులు ఇప్పుడు మనకు మిరపలో పురుగు అనేది ఎక్కువ శాతం ఉందన్న దీనికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి చాలామంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ అడుగుతూ ఉన్నారు. పురుగు ఏంటంటే మనకు పచ్చి పురుగు కానీ, రబ్బర్ పురుగు కానీ, ఈ లద్దె పురుగు కానీ ఇలాంటి పురుగులన్నీ ఎక్కువ శాతం డ్యామేజ్ జరిగి మనకు ఆకులన్నీ రంధ్రాలు అయితే పడడం అయితే జరుగుతూ ఉందన్నమాట. మన పొలంలో కూడా ఇక్కడ మనకు బ్యాడిగి తోటలు కూడా ఉంది, ఒకసారి చూడండి. ఈ విధంగా మనకు రంధ్రాలు పడి మొత్తం ఎక్కువ శాతం పురుగులు అనేవి డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ఉన్న సిచ్యువేషన్లోన ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి పురుగు మందులు అని చెప్పేసి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. కాబట్టి వారి గురించి ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఒక బెస్ట్ పురుగు మందులు ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాడుకోవాల్సిన పురుగు మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి, ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఇప్పుడు ఈ మిరప పంటలు వచ్చేసి ఏంటంటే పురుగు అనేది ఎక్కువ శాతం దాడి అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ సిచ్యువేషన్ చూసుకుంటే కనుక మనకు మిరప తోటలు నెల రోజుల లోపు కొన్ని తోటలు ఉన్నాయి, నెల రోజులు దాటిన తోటలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి నెల రోజుల లోపు ఉన్న తోటలకి ఒక రకమైన మందులు ఉంటాయి, నెల రోజులు దాటిన తర్వాత స్ప్రే చేసుకున్న మందులు కూడా వేరే రకంగా ఉంటాయి. ఎందుకంటే మొక్క సిచ్యువేషన్ బట్టి మనం స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి వాటికి తగ్గట్టుగానే మీకు ఇప్పుడు దీంట్లో ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను మందులు కూడా. ఈ విధంగా మీరు ఏ స్టేజ్లో ఉన్న పంటకి ఆ స్టేజ్లో అయితే వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా ఈ పురుగు మందులు స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు సాయంత్రం వేళలో ఎక్కువ శాతం స్ప్రే చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే పురుగు అనేది మనం కంట్రోల్ అవ్వాలంటే సాయంకాలం వేళల్లో స్ప్రే చేస్తేనే మనకు మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు సాయంత్రం వేళల్లో స్ప్రే చేసే ప్రయత్నం చేయండి. పురుగు మందులు ఎప్పుడైనా సరే మనం స్ప్రే చేసేది చల్లని వాతావరణంలో స్ప్రే చేస్తేనే మనకు మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా మనకు సాయంత్రం వేళల్లో స్ప్రే చేస్తే ఇంకా మంచి రిజల్ట్స్ రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసుకుంటే కనుక మనకు 30 రోజుల లోపున్న తోటలకి ఈ పురుగు కనుక ఉంటే ఒక 3 రకాల బెస్ట్ మందులు అయితే ఉన్నాయండి. దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు ఇమామెక్టిన్ బెంజేట్, మనకు దీంట్లో టెక్నికల్ వచ్చేసి ఇమామెక్టిన్ బెంజేట్ అని ఉంటుంది. మనకు నామకరణంగా చూసుకుంటే కనుక ఈ సింజెంటా వాళ్ళది ప్రొక్లైమ్ అని చెప్పేసి ఉంటుంది. మీరు టెక్నికల్స్ చూసుకోండి, ఇక్కడ నేను చెప్పే మందులు కాదు, మీరు టెక్నికల్స్ చూసుకోండి. టెక్నికల్ చూసుకొని ఆ వితర ఏ దాంట్లో ఉన్నా కూడా తీసుకోండి అనమాట. దీంట్లో ఇమామెక్టిన్ బెంజేట్ 5% ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే మనకు ప్రొక్లైమ్ అనేది ఎకరానికి 100 గ్రాములు వాడాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు సన్న పురుగు, పచ్చ పురుగు అన్నిటి కూడా కంట్రోల్ చేయడానికి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే లద్దె పురుగు ఉంటే మాత్రం కంట్రోల్ అవుతుంది, అది కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. మనకు సన్న పురుగు, రబ్బర్ పురుగు, పచ్చ పురుగు వరకు అయితే ఎక్సలెంట్గా కంట్రోల్ అవుతుంది చూసుకుంటే కనుక మనకు. అదేవిధంగా ఎక్కువ పురుగు ఉంటే ఎలాంటి మందు స్ప్రే చేసుకోవాలో తర్వాత మీకు చెప్తాను. ఈ ఇమామెక్టిన్ బెంజేట్ అనేది ప్రొక్లైమ్ అనేది ఎకరానికి ఒక 100 గ్రాములు వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది 30 రోజులు తోటలో ఉన్నప్పుడు చూసుకుంటే కనుక. అదేవిధంగా ఇది కాకుండా ఇంకోటి చెప్పుకుంటే కనుక మనకు సింజెంటా వాళ్ళది అల్లికా అని చెప్పేసి కూడా ఉంటుంది. దాంట్లో మనకు థయామెథాక్సాము, లాంబ్డా సైలెత్రిన్ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి మనకు. అది దాంట్లో కూడా అది కూడా మనకు సన్న పురుగుకి చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. మనకు లాంబ్డా సైలెత్రిన్ ఉంటుంది కాబట్టి మంచి ఫలితాలు ఉంటాయి. థయామెథాక్సామ్ కూడా మనకు పురుగుకి పనిచేస్తుంది. అట్ the same time లైట్గా ముడత ఉన్నా కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ మందులన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఎలాంటి మీరు స్ప్రే చేసే మందుల్లో దోమ మందులు కలిపి స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కలుస్తాయా కలవని కూడా మీకు అభ్యంతరం ఏం లేదు. అలాంటి డౌట్స్ ఏదైనా ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు అది కలిపి స్ప్రే చేసుకోవచ్చా లేదా అని కూడా మీకు తెలియజేస్తాను అనమాట.
అది కూడా మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ అల్లిక్ అనేది కూడా మనకు లాంబ్డా సైహలోత్రిన్, థయోమిథాక్సమ్ రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి ఎకరానికి 100 ml వాడాల్సి అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మనకి. ఇది కూడా మనకు సన్న పురుగు పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి దీన్ని కూడా వాడుకోవచ్చు. మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకొకటి కనుక మనం చూసుకుంటే కనుక దీని తర్వాత మనము ఒకవేళ ఎక్కువ శాతం పురుగు ఉంది, ఒకవేళ పురుగు ఎక్కువ ఉంది, లావు పురుగు ఉంది అనుకోండి, కొంచెం ఎక్కువ శాతం పురుగు ఉందని అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు ఈ 30 రోజుల్లోపే ఎవిసెంట్ కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దాంట్లో మనకు ఎమామెక్టిన్ బెంజేటు, లీఫెన్యూరాన్ రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి దాంట్లో కూడా మనకు. కాబట్టి అది కూడా ఎకరానికి 24 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎక్కువ పురుగు ఉంటే, ఒకవేళ లావు పురుగు అనేది ఎక్కువ ఉంటే కనుక దీని జోలికి అయితే వెళ్ళండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనకు ఇది కూడా వాడుకోవచ్చు. లీఫెన్యూరాన్ అనే టెక్నికల్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకు మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మనకి ఈ పురుగును కూడా గుడ్డు దశను సంహరించడానికి లీఫెన్యూరాన్ టెక్నికల్ కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది కాబట్టి ఈ ఎవిసెంట్ అనేది కూడా మనకు నెల రోజుల్లోపు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఒక 24 గ్రాములు ఒక ఎకరానికి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా ఒక బెస్ట్ మందని మనం చెప్పవచ్చు. అదేవిధంగా చూసుకుంటే కనుక మనకు 30 రోజులు దాటిన తర్వాత, 30 రోజులు దాటిన తర్వాత కూడా మనం స్ప్రే చేసుకోవాలి. మనకు 30 రోజుల నుంచి ఆ పైన ఎప్పుడైనా సరే, ఇక ముదురు తోటలైనా సరే 30 రోజులు దాటిన తర్వాత ఎంత ముదురు తోటలైనా సరే, 30 రోజుల్లో 35 రోజులు ఉన్న తోటలైనా సరే ఇదే మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి అనమాట. అవి చూసుకుంటే కనుక మనకు 30 రోజులు దాటిన తర్వాత స్ప్రేయింగ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక అందులో బెస్ట్ వచ్చేసి మనకు మినక్టాక్షన్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది మనకు. మినక్టాక్షన్ అనేది ఏంటంటే మనకు దీంట్లో బెనివే టెక్నికల్ ఉంటుంది, అంటే సియాంటనిప్రోల్ ఉంటుంది, దాంతోపాటు ల్యూఫెన్యూరన్ ఉంటుంది. రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయన్నమాట మనకు. ఈ మందులు స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు మొక్క క్వాలిటీ అనేది కూడా ఎక్కడ మిస్ అవ్వదు, క్వాలిటీ అనేది బాగా వస్తుంది. అట్ the same time మనకు మొక్క మెత్తదనం కూడా బాగుంటుంది మనకి. అంటే కొన్ని పురుగు మందులు స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు కొంచెం పెడిసి వస్తాయన్నమాట. అంటే మనకు గ్రోత్ అనేది ఆగిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది కొన్ని పురుగు మందులు స్ప్రే చేయడం వల్ల. కాకపోతే ఈ నేను చెప్పే పురుగు మందులు స్ప్రే చేస్తే మీకు ఎక్కడ కూడా మొక్క గ్రోత్ అనేది తగ్గదు, మొక్క క్వాలిటీ కూడా చాలా బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ మందులే స్ప్రే చేసుకోండి పురుగు ఉంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే కొన్ని రకాల పురుగు మందులు స్ప్రే చేసినప్పుడు ఎప్పుడైనా సరే మొక్క గ్రోత్ అనేది స్టాప్ అయ్యి చాలా వరకు మొక్క పెడిసి వచ్చేసి మనకు గ్రోత్ అనేది స్టాప్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఆ విధంగా ఉండదు. మనం చెప్పే మందులు కంటిన్యూషన్గా గ్రోత్ ఉంటుంది, పురుగు కూడా కంట్రోల్ అవుతుంది, కొద్ది వరకు ముడత పైన కూడా పనిచేసే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఈ మినిట్ అనేది మనకు ఎకరానికి 50 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో బెనివే టెక్నికల్ ఉంటుంది, అదేవిధంగా మనకు లీఫెనార్ అనే టెక్నికల్ ఉంటుంది. లీఫెనార్ అనేది మనకు ఈ పురుగుని గుడ్డు దశ నుంచి సంహరించడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని ఎకరానికి 50 ml minute extra అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లైట్గా పై ముడత ఉన్న కూడా పోతుంది దీంట్లో. ఎందుకంటే మనకు ఈ సియాంటినిప్రోల్ బెనియో టెక్నికల్ కూడా ఉంది కాబట్టి మనకు ఖచ్చితంగా మనకు ముడత ఉన్న కూడా పై ముడత కూడా కంట్రోల్ అవుతుంది. అంటే త్రిప్స్ పైన కూడా పనిచేస్తుంది అనమాట. ఇది మనకి ఎలాంటి పురుగున పోతుంది, మీకు లద్దె పురుగున పోతుంది, పచ్చ పురుగు, రబ్బర్ పురుగు, సన్న పురుగు, ఏ పురుగును కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకోటి కనుక చూసుకుంటే, లేదు ఇది లేదనుకుంటే ఇంకోటి చూసుకుంటే కనుక మనకు కోటేవే కంపెనీలో ఎంగేజ్ అని చెప్పేసి కూడా ఒక మందు అయితే ఉంటుంది. ఇది గత సంవత్సరమే లాంచ్ చేయడం అయితే జరిగింది, పోయిన సంవత్సరం. చాలా ఎక్సలెంట్ మందు ఇది కూడా మనకు. దీంట్లో డెలిగేట్ టెక్నికల్ ఉంటుంది, ఇంకొకటి మనకు మెతాఫెన్సెక్సైడ్ ఏదో ఉంది కొత్త టెక్నికల్, ఆ టెక్నికల్ ఉంటుంది అనమాట. ఈ రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి దీంట్లో డెలిగేట్ టెక్నికల్ కూడా 5% ఉంటుంది మనకు, 5% డెలిగేట్ టెక్నికల్ ఉంటుంది.
మెథాఫెన్సాక్సిడ్ అని ఒక టెక్నికల్ ఉంది. అది ఒక టెక్నికల్ దీంట్లో యాడ్ అయ్యి, కొత్త టెక్నికల్ కాబట్టి యాడ్ అయి ఉంటుంది. కాబట్టి పురుగుకి ఎక్సలెంట్గా వర్క్ అవుతుందండి. ఇది మనకి ఎకరానికి చూసుకుంటే కనుక మనకు 160 ml ఒక ఎకరానికి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు ఎకరానికి చూసుకుంటే కనుక ఎక్సలెంట్గా రిజల్ట్ ఉంటుందండి. మనకి ఇది చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మొక్క కూడా క్వాలిటీ అనేది చాలా బాగా వస్తుంది మనకు. కాబట్టి ఇది కూడా స్ప్రే చేసుకోవచ్చు. 160 ml ఎకరానికి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు పై ముడత పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే డెలిగేట్ టెక్నికల్ మీకు తెలిసిందే కదా, స్పైనోటారన్ టెక్నికల్. కాబట్టి ఇది కూడా ఒక ఎక్సలెంట్ అని మంది అయితే చెప్పొచ్చు మనకు పురుగుకి సంబంధించి చూసుకుంటే కనుక. ఇది లేదనుకుంటే కనుక ఖచ్చితంగా మనకి ఇంకోటి యాంప్లిగా అని చెప్పేసి ఉంటుంది. సింజెంటా టెక్నికల్, సింజెంటా కంపెనీలో యాంప్లిగా అని చెప్పేసి ఉంటుంది. యాంప్లిగో చూసుకుంటే కనుక మనకు దాంట్లో లాంబ్డా సైహలోత్రిన్ ఉంటుంది, క్లోరాంత్రనిప్రోల్ ఉంటుంది. అంటే లాంబ్డా సైహలోత్రిన్ అంటే మనకు కరాటే టెక్నికల్, దాంతోపాటు కొరాజెన్ టెక్నికల్, రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. చాలా మంది రైతులు అన్న కొరాజెన్ స్ప్రే చేసుకోవచ్చా అని చెప్పేసి అంటూ ఉంటారు. కొరాజెన్ అయితే స్ప్రే చేయకండి. కొరాజెన్ స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మొక్క గ్రోత్ అనేది స్టాప్ అయిపోతుంది. గ్రోత్ స్టాప్ అయ్యి మొక్క పెడుసు బారిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొరాజెన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవద్దు. యాంప్లిగో తీసుకోండి, బాగుంటుంది. యాంప్లిగో అయితే ఎకరానికి 100 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లాంబ్డా సైహలోత్రిన్ దాంతోపాటు at the same time Coragen technical, రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. కాబట్టి లాంబ్డా సైహలోత్రిన్ ఉండడం వల్ల మనకు మొక్క గ్రోత్ అనేది స్టాప్ అవ్వదు అనమాట. మెత్తదనం అనేది అదేవిధంగా కొనసాగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మనకు మొక్క మెత్తదనం ఉంటుంది. అదేవిధంగా పై ముడత కూడా కొద్ది వరకు కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు పచ్చ పురుగైనా సరే, సన్న పురుగైనా సరే, లద్దె పురుగైనా సరే, ఎలాంటి పురుగులు ఉన్నా కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి యాంప్లిగో అనేది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అయితే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకో మందు చూసుకుంటే కనుక మనకు ఎవిసెంట్. ఎవిసెంట్ కూడా మనకు 30 రోజులు దాటిన తర్వాత తోటలో ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, ఎక్సలెంట్ ఉంటుంది మనకు. ఇది వచ్చేసి ఏంటంటే మనకు దీంట్లో లీఫెనోర్ ఉంటుంది, ఇమామెక్టిన్ బెంజేట్ ఉంటుంది. ఇది కూడా మనకు ఒక బెస్ట్ కాంబినేషన్ కలిగిన మందు కాబట్టి దీన్ని ఎకరానికి 24 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. బెస్ట్ రిజల్ట్ ఇది కూడా ఉంటుంది అనమాట. మనకు ఎలాంటి పురుగులను కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ నేను చెప్పిన ఈ మందులు కనుక మీరు పురుగుకు సంబంధించిన స్ప్రేయింగ్ చేసుకుంటే మన పొలంలో గ్రోత్ అనేది స్టాప్ అవ్వదు. ఎలాంటి పురుగును కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. చిన్న సన్న పురుగు నుంచి లావు పురుగు వరకు, లద్దె పురుగు వరకు కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాకపోతే మీరు ఒకటి ఏంటంటే స్ప్రేయింగ్ చేసే విధానం మంచిగా చేసుకోండి. సాయంకాలం వేళల్లో కొంచెం ఎక్కువ స్ప్రేయింగ్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. అప్పుడైతేనే మనకు మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ పురుగులు అనేది మనకు ఎక్కువ శాతం రాత్రి వేళలోనే దాడి అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి పగలు మొత్తం మనం భూమిలో ఉండి లద్దె పురుగు, తర్వాత రాత్రి వచ్చేసి మనకు ఎక్కువ శాతం మనకు పంట పైన డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సాయంకాలం వేళ స్ప్రే చేస్తే మనకు ఇమీడియట్గా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇవి మనము ఒక బెస్ట్ మనకు పురుగుకు సంబంధించిన మందులు చూసుకుంటే కనుక ఈ మందులను కనుక మీరు స్ప్రే చేసుకుంటే ఏవో ఒకటి మీకు దొరికిన ఇవన్నిట్లో కూడా ఏవి దొరికినా కూడా మీరు ఏదో ఒకటి తీసుకొని, అంటే మీకు మార్కెట్లో ఏ అవైలబిలిటీ ఉంటాయో మనకు తెలియదు కదా, ఆప్షనల్గా ఉంటాయని చెప్పేసి ఇన్ని మందులు చెప్పాను అనమాట. మీకు ఏ మందులు దొరికినా కూడా పురుగుకి సంబంధించి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకటి మెయిన్గా ఏంటంటే ఎంగేజ్ ఒకటి, మినట్ ఎక్స్ట్రా ఒకటి, ఈ రెండింటిని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇవి స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే మంచి ఫలితాలు ఉంటాయి, గ్రోత్ కూడా బాగా వస్తుంది. కాబట్టి వీటిని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది వీడియో అయితే కనుక thanks for watching, thank you very much.